హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ మా ముత్యంపేట గ్రామంలో మా మామ దగ్గరికి వచ్చాము.
టేస్ట్ ఉంటుందా బొక్కతోటి? ముత్యంపేట గ్రామంలో
మా మామ కళ్ళు తీస్తున్నాడు.
ఏం పడ్డది?
ఇక్కడ చికెన్ తీసుకొచ్చాడు మా మామయ్య.
ఏం పడ్డది, బొచ్చు పడ్డది అంటూ
కట్టెలు పెట్టు, కట్టెలు
చికెన్ తెస్తే చికెన్ కుండలో చికెన్ వండుతున్నాము.
పెట్టమలా కట్టెలు పెట్టింది మళ్ళా.
అలాగే మూడు
అట్లా అట్లా ఉండదు ఇక.
అరే
అవి వీడు లేని ఒకటి
గాయస్ చూడండి గాయస్, కళ్ళు ఎలా తాగుతున్నాం. డైరెక్ట్ నోట్లో పోయమంటే లంబడి కళ్ళు అంటే
అంటే
కళ్ళు మంచిగా అది.
అది ఏమనక ఏమన ఇది గది కట్ చేయమని వచ్చింది కూడా
ఏ కట్ చేయవా? క్యాన్సర్ వస్తుంది. మనం చేసిన పనులకు రాదు క్యాన్సర్, కానీ దీనికి వస్తుంది.
కట్ చేయమని
అది కట్ చేయరా? అది ఇట్లా కట్ చేస్తే ఏం వస్తుందా?
నేను కలపనా? తీసుకుపోయి అది.
అంత అయిపోయినాక
సారీ అన్న,
చికెన్ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ దించేస్తున్నారు ఇప్పుడు. చికెన్ చికెన్ అయిపోయింది పూర్తిగా. మా చెం మా మా చెంచా చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, బాగుంది మా చెంచా.
కింద పోతే కింద పోతే కింద పోయింది కింద పోయింది. చాలుగా, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది లోపల. చాలు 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 అన్న బొక్కలే
మా జెర్రి మామ అంటారు ఈయననే.
నాకు బొక్క అన్న
ముత్యంపేట డౌన్ పైల్వాన్ Dommata చందు,
రెండు రూపాయలు నా పేరే.
ఈయన Baindla Balakrishna bank manager. Chicken ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుంది. తింటుంటే లైట్ కళ్ళు ఫ్లేవర్ తగులుతుంది. కుండలో ఉన్నాయి కాబట్టి చాలా చాలా టేస్ట్ వస్తుంది.
కళ్ళు పోసారు.
సూపర్. నా దాంట్లోనే సీమ వేసారు.
క్యారెట్ అనుకో ఇది అలా
మా మామ కళ్ళు చాలా బాగా చెప్పాడు.
మా జర్రి మామ చూడు చాలా బాగా కలుపుతున్నాడు. అన్నమన్న అంత మంచిగా కలుపుతుందో కలపడం కానీ చాలా బాగా కలుపుతున్నాడు. కలిగిపోయిందంట. పేలాలు తినవా?
కుమారన్న నువ్వు లేపో,
ఇట్లా
నువ్వు చెప్పు, నువ్వు చెప్పే శేఖర్ మాస్టర్ నువ్వు చెప్పే బుక్ చెప్పు.
టాపు లేచిపోయింది. చెప్పండి.
Super super super.
నువ్వేమని తినకపోయినా కానీ
ఫంక్షన్ అంతా అయిపోయినాక పేమెంట్ కావాలి కదా.
మొత్తం ఫోటో దిగినాక
ఏ గ్లాస్ పట్టరా. మొత్తం కాదు.
అరే నిన్న నిన్న పోయాను నాకు సాయంత్రం నాకు నేను పోయి.
కాదురా నువ్వు video.
One hour later.
అటు పెట్టి ఇటు పెట్టి కళ్ళు అయితే కంప్లీట్ అయిపోయింది. మా మామ ముఖం చూడండి ఒకసారి ఇలా. ఏ మామ అడ్జస్ట్ ప్రస్తుతం అయితే మొత్తం కళ్ళు అయిపోయింది, చికెన్ అయిపోయింది, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది.
చికెన్ కూడా అయిపోయింది మొత్తం. ఏం దొరకలే వాసుకు లాస్ట్. ఈ రోజు వచ్చాము ముత్తంపేట కళ్ళకు. ఓకేనా?
Success.
Okay, successful. Okay, కళ్ళు.
nice, చాలా బాగుంది. బండి ఫ్రెండ్స్.
వచ్చిండా?
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం కళ్ళు చికెన్ బైండ్ల సురేష్, నక్క చందు, బ్యాగర్ కుమార్ ముగ్గురే. కిట్టుకు నాకు రెండు ముక్కలు వచ్చినాయి.
Hi friends, super successful my కళ్ళు.